పరిశుద్ధుడా నీకే స్తోత్రం నాయన ప్రభువా తండ్రి నాయన ప్రభువా తండ్రి నాయన. ప్రార్థనా పరులను లేవనెత్తయ్యా ప్రభువా తండ్రి. సంఘములో గొప్ప గొప్ప ప్రార్థనా పరులను నాయన ప్రభువా అయ్యా లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభువా. ప్రార్థనా పరులు రోషం గల వారిని ఉజ్జీవకర్తలను లేవనెత్తునైనా ప్రభువా తండ్రి ప్రభువా తండ్రి తండ్రి తండ్రి. ఆత్మపూర్ణులను లేవనెత్తునైనా ప్రభువా తండ్రి ప్రభువా. సంగీత పరులను లేవనెత్తునైనా ప్రభువా తండ్రి. పాటలు పాడే వారిని అయినా తండ్రి అయ్యా వాయిద్యకారులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా దేవా తండ్రి, గొప్ప గొప్ప సేవకులనైనా ప్రభువా తండ్రి, ఆత్మల భారము కలిగిన సేవకులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా ప్రభువా. అధికమైన ఉపవాసాలు చేసేవారినైనా ప్రభువా నీ సంఘములో లేవనెత్తునైనా అత్యధికమైనటువంటి ఉపవాసాలు చేసేటటువంటి గొప్ప తండ్రి ఆత్మీయులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా ప్రభువా. శ్రేష్టమైన సేవకులనైనా ప్రపంచాన్ని తలక్రిందులు చేసేటటువంటి సువార్థికులను సేవకులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా ప్రభువా. వాక్యాన్ని విని పాటించేటటువంటి వారినైనా సంఘస్థులుగా లేవనెత్తబోతున్నందుకు వందనాలైనా. వాక్య ప్రకారం జీవించే వారిగా, వాక్యాన్ని ఆచరించే వారిగా, వాక్యం కోసం ప్రాణం పెట్టేవారిగా లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, శుభకార్యాలు, ఎన్నో తండ్రి ఆత్మకార్యాలు నీ కోసమునైనా ఈ లోకంలో చేసేటటువంటి వారిని, అద్భుతాలు చేసేవారిని మినిస్ట్రీలో లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా ప్రభువా. నీకే వందనాలైనా ప్రభువా. తండ్రి శాసనకర్తలను అయా శ్రేష్టమైన రాజకీయ నాయకులను లేవనెత్తబోతున్నందుకు వందనాలైనా. ప్రజల కోసం, క్రైస్తవ ప్రజల కోసం పోరాటం చేసి క్రైస్తవ ప్రజల కోసం నాయనా తండ్రి ప్రయాసపడేటటువంటి గొప్ప నాయకులను సంఘంలో లేవనెత్తునైనా ప్రభు. ఆత్మవరాలు కలిగిన వారినైనా ప్రభు, అత్యధికమైనటువంటి ఆత్మవరాలు, ప్రవచనాలు తండ్రి, అద్భుతాలు, దర్శనాలు, అనేక రకాలైన ప్రత్యక్షతలు చూసి ఆత్మవరాలతో ఆత్మఫలాలతో అలంకరింపబడే వారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు. కన్నీటి ప్రార్థనా పరులు, అత్యాసక్తితో ఆసక్తితో గంటలు గంటలు ప్రార్థన చేసేవారిని, కన్నీటితో ప్రార్థన చేసేవారిని, నిత్యము కన్నీటితో ప్రార్థన చేసి పరలోకాన్ని తెరిచి దర్శనాలు చూసేటటువంటి వారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు. ఆత్మ పూర్ణులను పరిశుద్ధ ఆత్మశక్తితో నింపబడి అన్య భాషలు మాట్లాడి ఆత్మలో ఆనందించేటటువంటి వారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. పరిచారకులనైనా గొప్ప గొప్ప పరిచారకులనైనా దేవుని రాజ్యాన్ని బలంగా కట్టేటటువంటి పరిచారకులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలైనా. దేవుణ్ణి అధికంగా ప్రేమించే వారిని లేవనెత్తయ్యా. దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించే వారినైనా, దేవుని కోసం ప్రాణం పెట్టే వారినైనా లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. పరిశుద్ధులుగా అతి పరిశుద్ధులుగా మార్చబడటానికి ఇష్టపడేటటువంటి ప్రజలను నువ్వు తండ్రి లేవనెత్తబోతున్నందుకు వందనాలు. పరిశుద్ధత కోసం నాయనా ప్రభా అహర్నిశలు కష్టపడేవారిగా పరిశుద్ధతను సంపాదించటం కోసం, పరిశుద్ధతను అధికంగా ప్రేమించి పరిశుద్ధత కోసం జీవించేటటువంటి ప్రజలను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. ప్రవక్తలను నాయనా ప్రభు తండ్రి, ఉపదేశకులను, కాపురులను, సువార్థికులను నాయనా ప్రభు తండ్రి ప్రభు అపోస్తలులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు. గొప్ప గొప్ప గాయని గాయకులను నాయనా ప్రభు అయ్యా తండ్రి క్వైర్ టీములు లేవనెత్తబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. పరిపూర్ణతను ఇష్టపడేవారిని, జయ జీవితాన్ని ఇష్టపడేవారిని ప్రభువా, దేవుని రాకడకు సిద్ధపడేటటువంటి వారిని తండ్రి, దేవునిపై నిరీక్షణ కలిగిన వారిని నువ్వు లేవనెత్తబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయనా ప్రభువా. అయ్యా ధనవంతులను లేవనెత్తబోతున్నావు. దేవుని మందిరాన్ని కట్టడానికి అయ్యా సహాయాలు చేసే సహాయకులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయనా ప్రభువా. దేవుని రాజ్యాన్ని ఈ భూలోకంలో తండ్రి బలంగా కట్టేటటువంటి తండ్రి సహాయకులను లేవనెత్తబోతున్నావు తండ్రి. సాతాను యొక్క కోటలు కూల్చేటటువంటి వారిగా నాయనా ప్రభువా నీ పిల్లలను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. శక్తిమంతులను నాయనా ప్రభువా, ధైర్యవంతులను, గొప్ప గొప్ప వ్యాపారాలు చేసేవారిని, విద్యావంతులను, శాస్త్రవేత్తలను, మేధావులను నాయనా ప్రభువా, దేవుని రాజ్యం కోసం గొప్ప గొప్ప ఆటలు ఆడి దేవుణ్ణి మహిమపరిచేటటువంటి పరిశుద్ధ ఆటగాళ్ళను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. మంచి నైనా గృహ నిర్వాహకులను, కుటుంబాలను నీతితో నైనా న్యాయముతో, ఆత్మీయతతో, భక్తితో కట్టుకునే, ఆధ్యాత్మికతతో కట్టుకునేటటువంటి గృహ నిర్వాహకులను లేవనెత్తబోతున్నావు దేవా. యథార్థవంతులను, దర్శనాలు చూసేవారిని, స్వస్థతలు చేసేవారిని, అద్భుతాలు చేసేవారిని, ఆశ్చర్యకార్యాలు, దయ్యాలను, మంత్రాలను ఓడించేవారిని, చీకటి అంధకార శక్తులను తరిమికొట్టేవారిని, భవిష్యత్తును చూసేవారిని అనేక మందిని సంఘములో లేవనెత్తబోతున్నందుకు వందనాలు ప్రభువా. దేవునికి ఇష్టలుగా, ప్రియులుగా, స్నేహితులుగా నాయనా ప్రభువా అయ్యా మార్చబడేటటువంటి పిల్లలను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. పాటలు పాడేవారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు ప్రభువా. అనేకమైన స్కిల్స్ నేర్చుకునేటటువంటి వారిగా వారికి ఉన్న తలాంతులన్నీ సంఘములో వాడే వారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు. అనేకమైన తలాంతులతో నీ పిల్లలను నింపబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయనా ప్రభువా. తండ్రి లేవనెత్తుము నాయనా, లేవనెత్తుమయ్యా ప్రభువా, లేవనెత్తు, అనేక మందిని లేవనెత్తునైనా ప్రభువా. ప్రార్థనా పరులను, సహాయకులను, రోషం గల వారిని, ఉజ్జీవం గల వారిని తండ్రి, ఆత్మపూర్ణులను, సంగీతపరులను, సేవకులను, ఉపవాసాలు చేసేవారిని, సువార్థికులను నాయన, వాక్యాన్ని పాటించేవారిని, అద్భుతాలు చేసేవారిని, ధనవంతులను, గొప్ప గొప్ప రాజకీయ నాయకులను, ఆత్మవరములు గల వారిని, ఆత్మఫలములు పండిన వారిని, కన్నీటి ప్రార్థన చేసేవారిని, పరిచారకులను, దేవుణ్ణి ప్రేమించేవారిని, పరిశుద్ధతను ఇష్టపడేవారిని, ప్రవక్తలను, పరిపూర్ణులను, విశ్వాస వీరులను నాయన, విశ్వాస వీరులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. విశ్వాసం మీదే జీవించేవారిని నాయన, శక్తిమంతులను లేవనెత్తబోతున్నందుకు వందనాలు. ధైర్యవంతులను, వ్యాపారులను, విద్యావంతులను, శాస్త్రవేత్తలను, మేధావులను, గృహ నిర్వాహకులను, మంచి గృహ నిర్వాహకులను, యథార్థవంతులను, దర్శనాలు చూసేవారిని, కలల భావము చెప్పేవారిని, దేవదూతల ఆత్మ కలిగిన వారిని, అన్య భాషలు మాట్లాడేవారిని, దేవుని ఆత్మ చేత నింపబడేవారిని, దేవునికి ఇష్టలని, దేవునికి ప్రియులను, అనేక మందిని పాటలు పాడేవారిని నాయనా తండ్రి, దేవునికి సహాయ సహకారాలు చేసేవారిని, దేవుని రాజ్యాన్ని బలంగా కట్టేవారిని లేవనెత్తబోతున్నందుకు వందనాలు.
అయ్యా ప్రభు, మేము ఈ ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు, అనేక మందిని దేశంలో, ప్రపంచంలో, సంఘంలో నువ్వు లేవనెత్తు, లేవనెత్తు, లేవనెత్తు. మా కుటుంబాల్లో, మా తరాల్లో, మా వంశంలో అనేక మంది భక్తులను లేవనెత్తు నాయన ప్రభువా తండ్రి. మా సంఘాలలో అయ్యా గొప్ప గొప్ప ప్రపంచాన్ని తలక్రిందులు చేసేటటువంటి నాయకులు నీ నామంలో పుట్టబడలాగిన నువ్వు కృప చూపించబోతున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరు వారికి ఉన్న తలాంతులు దేవుని సంఘం కోసం, దేవుని రాజ్యం కోసం, దేవుని యొక్క అయ్యా ప్రభువా తండ్రి ప్రభుత్వం కోసం పనిచేసేవారిగా లేవనెత్తబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. నీవే అద్భుతాలు చేయనైనా, అద్భుతాలు చేయనైనా ప్రభువా. ఈ ప్రార్థన అనేక మందిని కదిలించాలి ప్రభా. ఈ ప్రార్థన ద్వారా అనేక మంది లేపబడి ప్రభా, సంఘములో అనేకమైన ఆత్మకార్యాలు చేసేవారిగా అయ్యా నువ్వు స్థిరపరచబోతున్నందుకు వందనాలు. వారు నాయన ఈ పరిచర్య ద్వారా ఎన్నో మేలులు పొందుకుని వారు కూడా ప్రభా నీ రాజ్యాన్ని బలంగా కట్టడానికి సహాయం దయచేస్తావు నమ్ముచు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.